మాట్లాడారు.
బ్రహ్మాస్త్రం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు కొల్లబత్తుల సూర్యకుమార్. జూలై 18వ తేదీ ప్రత్యేకత నెల్సన్ మండేలా జయంతి మరియు నెల్సన్ మండేలా అంతర్జాతీయ దినోత్సవం. దక్షిణాఫ్రికాలో జాతి వివక్ష ఉద్యమ నాయకుడు, నల్లజాతి సూర్యుడు, దక్షిణాఫ్రికాలో పూర్తి స్థాయి ప్రజాస్వామ్యంలో ఎన్నికైన మొట్టమొదటి నాయకుడు, 20వ శతాబ్దపు అత్యంత ప్రసిద్ధులైన ప్రపంచ నాయకులలో ఒకరు నెల్సన్ మండేలా. ఈయన 1918 జూలై 18వ తేదీన తూర్పు కేప్లోని మెజో గ్రామంలో మాడియా వంశంలో నాన్కాఫీ నుసుకెని క్నోసి మఫా కనిస్వా గడ్లా మండేలా దంపతులకు జన్మించారు. ఈయన పూర్తి పేరు Nelson Rolihlahla Mandela. African National Congress సాయుధ విభాగం అయిన ఉమ్కోంటో విజిస్వేకు అధ్యక్షుడిగా పనిచేశారు. జాతి వివక్షను వ్యతిరేకిస్తూ చేసిన పోరాటంలో జరిగిన ఒక మారణకాండకు గాను 27 సంవత్సరాల పాటు రోబెన్ అను ద్వీపంలో జైలు శిక్షను మండేలా అనుభవించారు. జైలు నుంచి వచ్చిన తర్వాత హింసా మార్గం వీడి ఉద్యమాన్ని గాంధీ మార్గంలోనికి మలిచి జాతి వైరాన్ని నిరసిస్తూ అందరి మధ్య సయోధ్యకు కృషి చేసిన వ్యక్తి. ఈయన చేసిన ఈ పద్ధతికి ప్రత్యర్థుల నుండి కూడా ప్రశంసలు అందుకున్నారు. మహాత్మా గాంధీని అనుసరించి చూపిన శాంతి, అహింస, శత్రువుని సంస్కారయుతంగా ఎదుర్కొనడాలను స్ఫూర్తిగా తీసుకున్నట్లు నెల్సన్ మండేలా చెప్పేవారు. దక్షిణాఫ్రికా గాంధీగా కీర్తించబడ్డారు. వివిధ దేశాలు ఈయన్ను సత్కరించాయి. 1990వ సంవత్సరంలో భారతదేశం భారతరత్న, జవహర్లాల్ నెహ్రూ అంతర్జాతీయ సయోధ్య బహుమతిని అందుకున్నారు. మండేలా 1994 ఏప్రిల్ 27న దక్షిణాఫ్రికాలో జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించి మే 10వ తేదీ నుండి అధ్యక్ష పదవిలో కొనసాగారు. 2013 డిసెంబర్ 5న జోహెన్స్బర్గ్లో ఈయన కనుమూశారు. 2009 నవంబర్ 10న జరిగిన ఐక్యరాజ్య సమితి సమావేశంలో పాల్గొన్న 192 దేశాలు దక్షిణాఫ్రికా మాజీ అధ్యక్షుడు నెల్సన్ మండేలా చేసిన సేవలకు గాను ప్రతి సంవత్సరము నెల్సన్ మండేలా జన్మదినమైన జూలై 18వ తేదీని నెల్సన్ మండేలా అంతర్జాతీయ దినోత్సవంగా జరపాలని తీర్మానించాయి. ఈ విధంగానే ప్రతి సంవత్సరం జూలై 18వ తేదీన నెల్సన్ మండేలా అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. నమస్కారం.